ఎక్కడా లేవు టేప్స్. రెండు నిమిషాలండి. మీరు ఇటు వచ్చేసేయండి. అమ్మ ఒకసారి ఆమెను ఇటు రమ్మను. మీరు ఇటు రండి. ఇటు వచ్చేసేయండి.
మన పిల్లలకే తర్వాత జరగచ్చు. ఎందుకంటే మేము ఇక్కడ మీ మీలాంటి తల్లులు ఎంతోమంది వస్తున్నారు. ప్రతిరోజు పొద్దున్న చెప్తాము, మా పాలు కరెక్ట్గా ఇవ్వాలి, కరెక్ట్ పద్ధతులు వేయాలి, పాలు ఇచ్చిన వెంటనే భుజాన్ని వేసుకుని తట్టాలి అంటే అందరు ఇట్లే తలాడిస్తారు, సార్ కరెక్టే సార్ కరెక్టే సార్ అని. తర్వాత ఎప్పుడో అర్ధరాత్రి తీసుకొస్తారు, సార్ మా పిల్లోడు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు, ఊపిరి సరిగ్గా తీసుకోవట్లేదు, మాకేం అర్థం కాకుండా ఏం చేయాలి అని. అక్కడ జరిగిన చిన్న తప్పు ఏమైంటుంది, పాలు తాపించి తల్లి పడుకుని ఉంటుంది, పిల్లోడు పడుకుని ఉంటాడు. పాలు ఎక్కడ పోవాలా? కడుపులోకి పోవాలి. కానీ ఇప్పుడు ఎక్కడికి పోతాయి? పాలు తాపించిన వెంటనే పడుకోబెడితే ఊపిరితిత్తుల్లోకి పోతాయి. ఊపిరితిత్తుల్లోకి ఏం పోవాలా? గాలి పోవాలా. ఇప్పుడు ఏమైనాయి? పాలు పోయినాయి. అర్థమైందా?
ఉంటేనే పాలు బాగా వస్తాయి. అర్థమవుతుందా? కాల్షియం ఐరన్ వేసుకోమని మీ ఆశ మీకు చెప్తారు, మీ ఏఎన్ఎం మీకు చెప్తారు. నా దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా చెప్తున్నాను, కానీ ఎవ్వరు వేసుకోవట్లేదు. తర్వాత మీరే వీక్ అయిపోతారు. ఒక బేబీని డెలివరీ అయిన తర్వాత మినిమం రెండు సంవత్సరాలు గ్యాప్ తీసుకోవాలి ఇంకో బేబీ కోసం ట్రై చేస్తుంటే. సో ఒక బేబీని కనీసం ఆరు నెలలు మీరు బేబీకి మదర్ మిల్క్ ఇస్తారు కాబట్టి మీరు ఆరు నెలలు ఐరన్ కాల్షియం వేసుకోవాలి. మీకు డెలివరీలో పోయిన ఐరన్ కానీ కాల్షియం కానీ అంతా మీకు ఆ ఐరన్ కాల్షియం ఆ సిక్స్ మంత్స్ కవర్ అవ్వాలి. అర్థమవుతుందా? ఐరన్ కాల్షియం ఎవరు మానేయద్దు, ఆరు నెలల వరకు వేసుకోవాలి ఖచ్చితంగా. ఆరు రెండు సంవత్సరాలు ఎడమ ఉండాలి బేబీకి బేబీకి మధ్యలో రెండు సంవత్సరాలు ఎడమ ఉంటేనే మీకు మొదట పుట్టిన బేబీకి మీరు పాలు ఇవ్వగలరు, చూసుకోగలరు. ఈ బేబీ కొంచెం పెద్దదైన తర్వాత బేబీని కన్నారనుకోండి, ఇద్దరిని చూసుకోవడానికి మీకు టైం ఉంటుంది. వెంట వెంటనే కాన్పులు అయితే ఏమవుతే ఇద్దరు పిల్లలు ఒకేలా ఏడుస్తూ ఉంటారు, మీకు తలపిచ్చిస్తూ ఉంటుంది.
అర్థమవుతుందా? సో మీరు తినే విషయాల్లో పథ్యాలు పెట్టుకోకండి. పిల్లలు ఫస్ట్ ఆరు నెలలు ఓన్లీ మిల్క్, మీ మిల్కే, మదర్ మిల్కే ఇవ్వాలి. బయట నుంచి బాటిల్ ఫీడ్స్, పాల పౌడర్లు కలిపేసి ఇస్తున్నారు, అలాంటివి కూడా ఇవ్వకూడదు. పాల పౌడర్లు అందరి పిల్లలకి పడవు, తల్లిపాలే పడతాయి. తల్లిపాలే ముందు ఇవ్వడానికి ట్రై చేయండి. రాలేదు అంటే ఎందుకు రావట్లేదు? మీకు రొమ్ములు ముచ్చుకలు ఉంటాయి, రొమ్ములు ముచ్చుకలు అసలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మీరు మీరు చెక్ చేసుకోవాలి. మీకు ఏమైనా నాకు రొమ్ములు ముచ్చుకలు బయటికి లేనట్టు అనిపిస్తుంది, పట్టుకోవట్లేదు బేబీ అంటే మీ సిస్టర్కైనా చెప్పొచ్చు, ఆశాకి చెప్పొచ్చు, లేదా ఏఎన్ఎం చెప్పొచ్చు, లేదా వచ్చినప్పుడు నాకు చెప్పినా నేను చూస్తాను. అర్థమవుతుందా? అలాంటివన్నీ చూడండి. అసలు పాలు రావట్లేదు అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది, ఏంటి కారణం అనేది వెతకాలి. మీరు పిల్ల అంతా బాగానే ఉంది, పాలు బాగానే వస్తున్నాయంటే పిల్లలకి మాత్రం ఆరు నెలలు ఖచ్చితంగా మీ పాలే ఇవ్వాలి. తర్వాత పాలిన తర్వాత ఖచ్చితంగా బేబీని భుజం మీద వేసుకొని తట్టాలి, ఎప్పటి వరకు తేనుపు వచ్చే వరకు తట్టాలి. ఇవన్నీ మీకు మా సిస్టర్ గారు ఖచ్చితంగా చెప్పే పంపిస్తున్నారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మర్చిపోతున్నారు ఇవన్నీ. అర్థమైంది? ఖచ్చితంగా వచ్చిన తర్వాత మీరు ఏవి ఎందుకు ఏడుస్తున్నారు అనేది గమనించుకోవాలి. ఇవి మనకి మన డాక్టర్ ప్రజల మేడం చెప్తారు, ఇవన్నీ వినండి. నా వరకు నేను ఐరన్ కాల్షియం గురించి చెప్పాను, తర్వాత పథ్యాలు మానేయమని చెప్పాను, ఇంకేం చెప్పాను? బిడ్డకి బిడ్డకి ఎడలుకో ఖచ్చితంగా సంవత్సరాలు వేసుకోండి. మీరు మీ డెలివరీ అయిన వాళ్ళు అవ్వాలంటే ఈ రెండు సంవత్సరాలు.
చూడండి, చేతులు సోప్ ఇట్లా తీసుకుంటారా? ఫస్ట్ ఇట్లా కడుక్కోండి, తర్వాత ఇలా ప్రతి ఒక్కరు చూడండి. ఇట్లా కడుక్కున్న తర్వాత ఇలా, తర్వాత ఇలా, తర్వాత ఇది, ఓకేనా? ఇలా కడుక్కోవాలి. ఇలా సోప్తో నీట్గా కడుక్కొని చేతులు కడుక్కొనేసిన తర్వాత బేబీని చేతులు కడుక్కున్న తర్వాతే, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేతులు కడుక్కున్న తర్వాతే బేబీని ఎత్తుకోవాలమ్మా, సరేనా? చేతుల్లోనే క్రిములు ఎక్కువ ఉంటాయి కాబట్టి చేతులు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, ఓకేనా? చూడండి, చేతులు కడుక్కునే చేతులు కూడా కడుక్కునే విధానం నేను చూపించాను కదా, అలానే కడుక్కోవాలి. ఇది చూడండి ఎలా కడుక్కున్నారో. ఫస్ట్ సోప్ వేసుకోగానే చూపించా కదా, ఈ విధంగా కడుక్కోవాలి, ఓకేనా? కనిపిస్తుందా అందరికి? ఇలానే కడుక్కోవాలి. ఏ చేతులు పడితే అవి వంట చేసేసి వచ్చి చేతులు ఎత్తుకోవడము, వేరే వాళ్ళు ఇంటి బయట నుంచి రాగానే పిల్లల్ని అట్లా చే చేయడము అట్లా చేయకూడదు. ఇది మీ బేబీ కాబట్టి తల్లిగా మీకే ఆ బాధ్యత తీసుకొని బేబీకి ఇవ్వాల్సి వస్తుంది, సరేనా? తీసుకునేటప్పుడు అందరికీ చేతులు కడుక్కోమని చెప్పే ఇవ్వండి, మొహమాటం పడకండి, సరేనా? చేతులు కడుక్కున్న తర్వాతనే బేబీని తీసుకోవాలమ్మా. ఇట్లా బేబీ తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత చూడండి ఇలా పెట్టుకోవాలి, కనిపిస్తుందా? బేబీని ఇట్లా పెట్టుకోవాలి. అండ్ ఇది ఉందా ముఖం, ఈ ముక్కులు ఉన్నాయా మూసుకోకూడదు, సరేనా? రెండు చేతి ఫింగర్స్ ఉన్నాయా ఇలా పెట్టి ఇట్లా పాలు పట్టించాలి, అర్థమైందా? ఇట్లా తీసుకోవాలి. ఇక్కడ మీ చెయ్యి ఇక్కడ వరకు ఉండాలి. ఇట్లా ఇట్లా చూసారా, ఇదంతా నోట్లో ఉండాలి, బేబీని నోట్లో పెట్టుకోవాలి ఇదంతా, సరేనా? అర్థమైందా మీ అందరికీ? కనిపిస్తుందా? ఇదంతా నోట్లో పెట్టుకోవాలి. ఇదంతా మళ్ళీ మీరు నీట్గా కడుక్కొని తుడుచుకొని ఈ ఏరియా కూడా నీట్గా ఉండాలమ్మా. మీ రొమ్ము పాటు కూడా నీట్గా ఉండాలి, ఇవంతా శుభ్రంగా ఉండాలి. ఇది కూడా నీట్గా తుడుచుకొని అప్పుడు బాబు నోట్లో పెట్టాలి. నోరు ఇదంతా కవర్ అవ్వాలి, సరేనా? మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే పాలు తాగిచ్చేసి వెంటనే తట్టట్లేదు. కొంతమందికి నాకి పైన చాలా వరకు వస్తున్నాయి కదా, బేబీస్ని తీసుకొస్తున్నారు, మేడం వామిటింగ్ అవుతుంది, కడుపు నొప్పి, పిల్లలు చాలా ఏడుస్తూ వస్తున్నారు. ఎందుకు ఏడుస్తూ వస్తున్నారంటే మనలాగా అరుగుతుంది మనకి, కానీ పిల్లలకి అరగదు కాబట్టి వాళ్ళని తట్టాలి అని చెప్తాం. పాలిచ్చిన వెంటనే మీకు ఓపిక ఉన్నా ఓపిక లేకపోయినా కనీసం ఇరవై నిమిషాలైనా మీరు తట్టాలి, వీపు పైన తట్టాలి. ఎప్పుడు వరకు తట్టాలి? బేబీ తేపాలి, అప్పుడే మీరు కరెక్ట్గా తట్టినట్టు. ఏదో ఐదు నిమిషాలు తట్టేసి ఇచ్చేస్తే మళ్ళీ వాళ్ళకి అరగదు, పాలు అరగదు, కడుపు నొప్పి వస్తుంది, ఏడుస్తూనే ఉంటారు, మళ్ళీ మీరు తీసుకొని వస్తారు. అదేదో మీరు ఇంట్లోనే ఇవన్నీ పాటిస్తే బేబీ ఇబ్బంది పడదు, మీరు ఆటోలు వేసుకొని రావాల్సిన అవసరం ఉండదు, సరేనా? బేబీ ఇట్లా బేబీ పాలిస్తారు కదా, ఈ పొట్ట ఉందా ఇట్లా భుజం వరకు రావాలమ్మా, సరేనా? ఇట్లా భుజం వరకు రావాలి. ఇట్లా చెయ్యి ఇలా పెట్టుకొని ఇలా తట్టాలి. తట్టితే వాళ్ళకి అరుగుదల అవుతుంది, అప్పుడు వామిటింగ్ అవ్వదు, కడుపు నొప్పి రాదు, ఏడవరు. ఇవన్నీ మీకు ఇరవై నిమిషాల వరకు తట్టాలి, బేబీ తేపాలి, అప్పుడే మీరు సరిగ్గా తే తట్టున్నట్టు బేబీ అరుగుదల అవుతుంది, సరేనా? ఇంకొకటి, కొంతమంది బరువు తక్కువ పుడతారు కదా పిల్లలు, వాళ్ళని గుండెకి ఇట్లా హత్తుకొని పెట్టుకోవాలి, ఇట్లా గుండెకి.
చూడండి, గుండె ఎంత గుండెకి మీరు హత్తుకొని పట్టుకుంటారో బేబీని బరువు కూడా పెరుగుతారమ్మా. ఫస్ట్ తల్లే, టాబ్లెట్స్ ఇవంతా కాదు, మీరు చిన్న చిన్నవి మార్చుకుంటూ ఉంటే బేబీకి ఇబ్బందులు రావు, హాస్పిటల్కి తిరగాల్సిన అవసరం లేదు. గుండెలకి హత్తుకునేట్లా బేబీని పెట్టుకోండి, సరేనా? అండ్ ఇప్పుడు బొట్టు ఉంది కదా, బొట్టు ఎప్పుడు నీట్గా ఉండాలి. అది కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందా మీ ఇష్టం వచ్చిన మందులు మీరు వేయకండి, మా దగ్గరికి వస్తే మేము తీసుకుంటాము. అది బాగా డ్రైగా ఉండాలి, బొట్టు నీట్గా పెట్టుకోవాలి, సరేనా? బేబీ పుట్టిన వెంటనే స్నానాలు అట్లా చేయించకూడదు, నలభై ఐదు గంటల వరకు స్నానాలు లేకుండా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, నాకు చాలా మంది ఇక్కడ పైన ఒక నాలుగైదు కేసులు వచ్చాయి, నాటు మందులు వేసుకొని వస్తున్నారు. వేసుకొని వచ్చే వాళ్ళు కనీసం ఒప్పుకుంటున్నారా? ఒప్పుకోరు. మళ్ళీ మేమంతా ఇంజక్షన్ వేసి తీసుకున్నాం. ఇచ్చే మందు ఇచ్చే మందులు వేయకూడదు. మీరు ఎట్లా నాటు మందులు వేసుకొని ఇక్కడికి వస్తున్నారు హాస్పిటల్కి, అదేదో ముందే రండి. ఆ వాతలు పెట్టుకొని వస్తున్నారు. ఆ ఇంకొక బేబీ అయితే ఎవరో ఆయనతో కొరికిచ్చినారు. ఆ కొరికి కొరికించడము, వాతలు పెట్టడము, నాటు మందులు వేసుకొని రావడము, ఇవన్నీ దయచేసి చేయొద్దండి అమ్మా. మీరు ఆశ వాళ్ళు కూడా మీరు చేస్తూనే ఉండండి, ఇట్లా నాటు మందులకి అంతా పోకూడదు. ఎందుకంటే ఒక వారంలోనే నాకు నాలుగైదు కేసులు నాటు మందులు వేసుకొని సీరియస్ అయ్యి వస్తున్నారు. కాబట్టి అటు డొక్కలు ఎగరేస్తున్నా ఏం ఎగరేస్తున్నా హాస్పిటల్కే రావాలి, నాటు మందులు పోకూడదు, సరేనా? ఇంకొకటి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. మేము ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు మీ ఇక్కడే ఉంటాం హాస్పిటల్లోనే, ఏడు రోజులు ఉంటాం. స్టాఫ్ నర్సులు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు. సో మీరు ఆర్ఎంపీకి నాటు మందు మీకు ఎక్కడికి వెళ్ళకుండా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా హాస్పిటల్కే రావాలి. అర్థమవుతుంది అందరికీ? అసలు నాటు మందులకి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోకూడదు. మీకు ఏమైనా ఇబ్బంది అయినా మేము ఉంటాం, ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లోనే ఉంటాం. మీరు ఖచ్చితంగా హాస్పిటల్కే రండి. వాతలు పెట్టడము ఇట్లాంటివన్నీ కొన్ని చేయకండి. ఎవరైనా చెప్తే కూడా వాళ్ళకి పెట్టండి మీరు వాతలు, కానీ మీ పిల్లలు పెట్టకండి, సరేనా? వాడాలి ఖచ్చితంగా ఒక సంవత్సరం వరకు విటమిన్ డి త్రీ డ్రాప్స్ వాడాలి. కొంతమంది ఆ డ్రాప్స్ వాడట్లేదమ్మా, సరేనా? ఆ డ్రాప్స్ నేను చెప్తాను, మీకు అయిపోతే రండి, లేకపోతే ఆశాలు పిహెచ్సి డాక్టర్స్ అక్కడ మీ దగ్గర ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి ఆ డ్రాప్స్ తెచ్చుకోవాలి. సంవత్సరం వరకు అది ఖచ్చితంగా విటమిన్ డి త్రీ వాడాలి, ఓకేనా?